హరే కృష్ణ అండి. ఇప్పుడు మనం ఇందాక ఒక సమాధి చూసాం, జూమ్ చేయి. రఘునాథ్ దాస గోస్వామి సమాధి. వారు షడ్గోస్వాముల్లో ఒకరు, ముఖ్యమైన వారు. చైతన్య మహాప్రభు లీలలో చాలా ముఖ్యమైన వారు రఘునాథ్ దాస్ గోస్వామి, రఘునాథ భట్ట గోస్వామి. షడ్గోస్వాముల్లో ఇద్దరు. ఈ రఘునాథ్ దాస్ గోస్వామి సమాధి అది. అలా ఎందరో మహనీయుల యొక్క స్మారకాలు ఇక్కడ దండిగా ఉంటాయి. శ్రీ రాధకుండ శ్యామకుండకి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి, శ్రీల ప్రభుపాదికి.
జై. జై. జై.
మనం ఇలా మొక్కుతూ ఎక్కుతూ మన యొక్క ఇలా మనం పరిక్రమ చేస్తూ కృష్ణుని యొక్క కృపతో శక్తి మరి ఇవ్వాల్సింది ఆయనే. రాధారాణి ఇస్తేనే ఇక్కడికి వచ్చాం. రాధారాణి కృప లేకపోతే మనం రాలేము, వెనక్కి పోలేము. కాబట్టి రాధారాణి కృపతో ఇలా ఎంత ఆవిడ దయ చూపిస్తే అంతా ప్రయాణం చేస్తూ ఇగో మాలలు అవి దండిగా ఉంటాయి, కొనుక్కోవచ్చు. ఈ ఒక్క షాప్ కొన్ని లక్షలు ఉంటుంది. లక్షలా అనుకుంటున్నావా? ఇక్కడ ప్రహ్లాద్ అని ఉంటాడు, ఆయన దగ్గరే మనం ఇదిగో ఇది చేయించాం. తెలుగుది ఉందే, తెలుగుది ఇక్కడ, తెలుగుది ఏది? ఇదేనా ప్రహ్లాద్ ప్రభు? ఇక్కడ ఆలగడ్డ ఏమడిగాడంటే ఇంత పెద్ద జంపుమాల ఉంది దేనికి అని అడిగాడు. ఇది కూడా జపం చేసేదే, ఆ స్థాయి ఉన్న వాళ్ళు చేస్తారు. మొత్తం తులసి, మొత్తం తులసి ఈ షాప్లో మొత్తం మొత్తం తులసి. ప్రభుజీ ఏ కిత్నా పడేగా? అంతే, 15,000. చేస్తా అంటే చెయ్యి.
వద్దులే, అంత భక్తుని కాదండి.
ఏ తులసిమాల మెల్లోకి కొనుక్కున్నాం. ఇలా ఒక్కో చోట ఒకటి కొంటూ అలా సంవత్సరం అంతా పోయినప్పుడు మళ్ళీ కొత్త వేసుకుంటూ. ఆల్రెడీ మొన్న అక్కడ ఇప్పుడు 200 150 అది అక్కడ మనం 2 లక్షలు కొన్నాం. ఏ కిత్నా? 180 అంట. అది అదే రండి అన్న. కొనే ప్రశ్న లేదు నాన్న. ఆల్రెడీ మొన్న మీకు మంచి అవకాశం ఇచ్చా, మీరు వాడుకోలేదు. ఇప్పుడు నేను మొన్న అక్కడ తీసుకున్నాను కదా, ఏంటి ఈ హరిదాస్ది. ప్రభుజీ నాకు ఒకటి కావాలి అని అడగాలి. ఎందుకు అడగాలి?
అక్కడ తీసుకుంటాం కదా, అక్కడ కొంటున్నాం కాబట్టి.
అదే కొంటున్నాం కదా, అక్కడైతే తక్కువగా వస్తుంది కదా. ఇప్పుడు అతని దగ్గర లేని వెరైటీ నేను ఇక్కడ కొనుక్కున్నాను.
Okay bro.
కాబట్టి నువ్వు ఎలా అంటే వరదలు వెళ్ళాక నీళ్ళ కోసం అయ్యో నీళ్ళు లేవంటావు, వరదలు అయిపోయాక.
ప్రభు, ఛార్జింగ్ తక్కువ ఉంది, కొంచెం పాస్లో పెట్టినా.
ఇప్పుడే ఇప్పుడే ఇక్కడ దేవుడు అయిపోయి జగన్నాథుడు వచ్చాడు కదా, బాగుంటాడు. జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
నమో బ్రహ్మణ్యదేవాయ గో బ్రాహ్మణతాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.